Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
ఓం Namah Shivaya, Om Namah Shivaya.
ప్రణామం ఋషివర్య, విచ్చేయండి. మా సద్భాగ్యం వలనే మాకు దర్శనమిచ్చారు.
నేను ఔరు ఋషిని. తమకు దర్శనమిచ్చేందుకు కాదు, తమరి దర్శనానికే వచ్చాను రాజా.
తమరు మమ్మలను లజ్జావహలను చేస్తున్నారు.
లేదు రాజా, మేము చెబుతున్నది నిజం. శివారాధన ఇంకా భక్తి ద్వారా మీరు పొందిన పుణ్యప్రాప్తి అద్భుతమైనది. అలాంటి శివభక్తుని దర్శనం కలిగితే జీవితం సార్థకమవుతుంది.
ఈ శివభక్తి ఆ పరమేశ్వరుని కృపాకటాక్ష ఫలమే ఋషివర్య.
ప్రణామ ఋషివర్య.
కళ్యాణమస్తు. కానీ మహారాణి కేతుమతి ప్రణామం ప్రసన్న చిత్తంతో నివేదించుకుంటే చాలా బాగుంటుంది. వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రణామం చేసే పద్ధతి ఎక్కడా లేనేలేదే.
నా మనస్సుకెంతో బాధగా ఉంది ఋషివర్య.
అది మిమ్మల్ని చూడగానే మాకు అర్థమైంది. కానీ ఆ కష్ట కారణం ఏమిటి?
తమరికంతా తెలిసిందే కదా ఋషివర్య. ఆ పరమేశ్వరుని అపార కృప వల్ల మీ యొక్క శుభాశీసుల ఫలస్వరూపంగానే మాకు పుత్రుడు వృషధ్వజుడు ప్రాప్తించాడు.
అయితే
ఈనాడు తన మొండితనం కారణంగా అతడు ఒక ఆపదలో చిక్కుకున్నాడు. అతని ప్రాణాలకే పెద్ద ఆపద వచ్చి పడింది ఋషివర్య. మాపై దయతో అతని జీవితాన్ని రక్షించేందుకు ఏదైనా ఉపాయం చూపండి. తమరేం మాట్లాడరే ఋషివర్య?
పరమేశ్వరుడు శివుని లీలలు అత్యంత విచిత్రమైనవి, అద్భుతమైనవి మహారాణి. వృషధ్వజుడు జన్మించినప్పుడే ఈ సంగతి మాకు తేటతెల్లమయ్యింది. మీ పుత్రుడు శివారాధన వల్ల జన్మించినప్పటికీ కూడా పూర్ణాయుష్ను పొందలేడని.
వద్దు, అలా అనవద్దు ఋషివర్య, అలా అనవద్దు.
నేను అన్నదానిలో ఏమాత్రం నా యొక్క ఇచ్చ కానీ అభిప్రాయం కానీ కించిత్తైనా లేదు మహారాణి. విశ్వవ్యాప్తమైన సత్యాన్ని మనం గ్రహించాలి. విధి విధానానికి శివలీల వేరొక రూపం మాత్రమేనని. నేను మిమ్మల్ని పుత్రప్రాప్త ప్రసాదాన్ని నుంచి వంచితులను చేయదలుచుకోలేదు. కనుకొనే వృషధ్వజుడు జన్మించినప్పుడు అతనికి అకాల మరణం ఉందన్న మాట మీకు చెప్పలేకపోయాను. రాజకుమారుడు పద్మజను కలుసుకోవాలనే పట్టుదల, కలుసుకోవడం అదే సత్యానికి సూచనలు.
అంటే నా పుత్రుడు అకాల మరణం చెందుతాడా? మరి శివకృపకి అర్థం ఏమిటి? ఎలా కలిగింది మాపై శివకృప?
ఆ పరమేశ్వరుడు శివుని లీల ఇదే అయితే వారు మాకు పుత్ర వియోగ శోకం కలిగించాలనుకోకపోతే మాకు పుత్రుని ఎందుకు కలుగ చెయ్యాలి?
ఆ పరమేశ్వరుని విషయమై అలా అనుకోవటం గాని అనటం గాని ఉచితం కాదు మహారాణి. వారి యొక్క ఇచ్ఛను భక్తిపూర్వకంగా స్వీకరించటం ప్రతి శివభక్తునికి కర్తవ్యమే.
మహారాజా శివభూతి, తమరి మాటల్లో నిష్ఠాపరుడైన శివభక్తుని ప్రవర్తన కనిపిస్తోంది. పరిస్థితి గంభీరము, బాధాజనకము అయినప్పటికీ మా ఉద్దేశంలో నొక్కి వక్కాణించి చెప్పేదేమంటే, మీ పుత్రుడు శరీరాన్ని త్యజించి శివుని పరమకృపను పొందడం వల్ల ఉత్తమగతిని పొందుతాడు. తమరు శోకించకుండా ఈ అప్రియ సత్యాన్ని శాంతిపూర్వకంగా స్వీకరించవలసినదే. పరమేశ్వరుడు తమకు శుభం కలిగిస్తాడు.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
కుహు కుహు అని కోయిల పిలుస్తోంది.
ఊరుకో ఊరుకో, అట్టే గోల్చీక.
నా చెలికత్తే.
రాజకుమారి గారు, రాజకుమారి గారు, సైనికులారా వెళ్ళండి, అతి శీఘ్రంగా రాజకుమారి పద్మజను వెతికి తీసుకురండి. వెళ్ళండి.
పద.
రాజకుమారా,
రాజకుమారి,
పదండి, తొందరగా వెళ్దాం, పదండి.
పదండి.
రాజకుమారి పద్మజ భవనంలో లేదు, పదండి వెతుకుదాం.
పదండి పదండి.
Om Namah Shivaya. ఓ మహేశ పరమేశ్వర, మా అందరి యొక్క మనోవాంఛలను పూర్తి చేయి.
మా మీద కృపచూపు మహేశ, మా యొక్క జన్మ జన్మల సహచర్యం కాపాడు.
పూర్వజన్మలో మేము కలిసి ఉన్నాము, ఈ జన్మలోనూ కలిసి ఉంటున్నాము. భవిష్యత్తులో కూడా మా సాహచర్యాన్ని కాపాడు, మమ్ము కాపాడు.
మా విన్నపం విను మహేశ, మా అందరి మనోవాంఛితాలను పూర్తి చేయి.
ఓ పరమేశ్వర, మేము మీ సమక్షంలో ఎంతో అన్యోన్యంగా వివాహ బంధంలో ముడిపడి సమస్త ఆపదలు అవరోధాలు సమాప్తం చేయకూరుతున్నాము. Om Namah Shivaya. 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 Om Namah శివాయ.
మిత్రమా, ఇది చూడు.
Om Namah Shivaya.
కనేరి వనంలోని పూలతో 4 మాలలను తెచ్చింది.
నమః శివాయ.
ఇప్పుడు మన నలుగురం తమ తమ ప్రియుల మెడలో ఈ మాలలను వేసి వివాహం అనే పవిత్ర బంధంలో ముడిపడదాం. ఈ పవిత్రమైన విడివడని బంధంలో ముడిపడిన పిమ్మట జగత్తులోని ఎటువంటి శక్తి మనల్ని విడదీయజాలదు.
Om Namah Shivaya.
రాజకుమారి పద్మజ, నేను పరమేశ్వరుడు శివుని కృపగా తలచి నిన్ను నా పత్నిగా స్వీకరిస్తున్నాను.
రాజకుమార Vrishadhwaja, ఈ వేళ నుండి నేను పరమేశ్వరుని ఆజ్ఞగా పాటించి మిమ్ములను నా పతిగా స్వీకరిస్తున్నాను.
నేను నిన్ను నా పత్నిగా భావించి స్వీకరిస్తున్నాను.
నేను కూడా మిమ్ములను నా పతి రూపంలో స్వీకరిస్తున్నాను.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
పదండి.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
మిత్రమా, పరమేశ్వరుడు మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా నాకు అనిపిస్తోంది. మహేశ్వరుని ప్రసన్న ముఖం ఎంత మనోహరంగా ఉంది. నేను పరమేశ్వరుని ప్రసన్న ముఖాన్ని శివలింగంపై అంకితం చేయాలనుకుంటున్నాను. అవును.
శివాయ. Om Namah Shivaya. Om Namah శివాయ, Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. ఓ శివశంకర, మా యొక్క వివాహానికి కేవలం తమరే సాక్షి. ఇంకా ఈ మాలాను మేము దీనిని మీ చరణాలపై అర్పిస్తున్నాము. మేము జీవించి ఉంటే మరల దీనిని మా హృదయాలకు హత్తుకుంటాము. మీరు శీఘ్రంగా దక్కోండి, వెళ్ళండి.
సేనాపతి, రాజకుమారి కనిపించింది. పట్టుకోండి వీరిని.
పద.
రాజకుమారి గారు, రాజకుమారి గారు, పదండి.
నేను రాను. స్వామి.
పదమిత్రమా, ఇక్కడి నుండి పారిపోదాం.
పద.
ఇప్పుడు మనం త్వరగా ఇక్కడి నుంచి బయలుదేరాలి.
ఇప్పుడు మనకి ఈ స్థలం సురక్షితం కాదు.
ఇప్పుడు నేను పద్మజని తీసుకుని మొట్టమొదట మా అమ్మగారి దగ్గరికి వెళ్తాను. పద.
పదండి.
మాతా.
పుత్ర వృషధ్వజ,